అలా ఒక తల్లి అనుకుంది అని అంటే తన కుమారులను ఏదైనా చేయగలుగుతుంది. మనం శివాజీ మహారాజు గురించి కూడా ఎన్నో విన్నాము. అతను లేకపోతే మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం, మనం అసలు ఏమైపోయే వాళ్ళమో మనకే తెలియదు. అలాంటి జీజాబాయి ఆ తుల్జా భవానీని ఆరాధించి ఒక వీరుడు, ధీరుడు, శూరుడైనటువంటి ఆ శివాజీ మహారాజుకు జన్మనిచ్చింది. అందుకనే స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. అందుకనే మనం స్త్రీలను మన సమాజంలో గౌరవించాలి. గౌరవిస్తే ఏమవుతుంది అని అంటే, యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర ఫలాక్రియాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ సర్వదేవతలు నివాసం ఉంటారు. ఎక్కడైతే స్త్రీలను మనం అవమానిస్తూ ఉంటామో అక్కడ వాళ్ళు చేసేటువంటి పనులన్నీ నిష్ఫలమవుతాయి. ఎలా అంటే మనం చూసాము మన ఇతిహాసంలో, రామాయణం గురించి మనకు తెలిసిందే. రావణుడు సీతను అపహరించుకుని సీతను అవమానించాడు. రావణ ఉనికి ఈ భూమి మీద లేకుండా పోయింది. అలాగే మహాభారతంలో కూడా ద్రౌపదిని చీరహరణం చేశారు, అడవుల పాలు చేశారు. అలాంటి కౌరవులు సర్వనాశనమైపోయారు. అందుకనే మనం ఎప్పుడు కానీ స్త్రీని అవమానించకూడదు, స్త్రీలను గౌరవించాలి. ఇప్పుడు ఈ ఆధునిక ఈనాటి పరిస్థితులలో మన దేశం పైన ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. మొన్ననే మనం చూసాము. వాళ్ళు మీ జాతి ఏంది అని అడగలేరు, ఏదేంది అని అడగలేరు, మీరు హిందువులా ఏమిటి అని అడిగి వాళ్ళందరినీ హతమార్చారు. కాబట్టి మనందరి పైన మన దేశాన్ని కాపాడుకునేటువంటి బాధ్యతలు ఉన్నాయి. వాటన్నింటికి మనం ఎదుర్కోవాలి అని అంటే, వాళ్ళ దాడిని మనం ఎదుర్కోవాలి అని అంటే మనం మన పిల్లలను ఒక శూరుడిగా, ధీరుడిలా, శివాజీ మహారాజులాగా మనం మన పిల్లలని తయారు చేయాలి. మిగతా ధర్మం వాళ్ళని చూడండి, వాళ్ళు వాళ్ళ పిల్లలకు అన్నీ నేర్పిస్తారు. వాళ్ళ ధర్మం గురించి కానీ, వాళ్ళ మతం గురించి కానీ, వాళ్ళ గ్రంథాలను చదవడం కానీ. మనం ఎప్పుడైనా మన పిల్లలకు నేర్పించామా? మన ధర్మం ఇది, మనం పొద్దున లేవగానే స్నానం చేసి గుడికి వెళ్ళాలి, మన ధార్మిక గ్రంథం ఇది. ముందు మనం తెలుసుకోవాలి మన ధార్మిక గ్రంథాలేవి. భగవద్గీత, రామాయణము, మహాభారతము, వేదాలు, వీటన్నింటి గురించి తర్వాత మన పిల్లలకు తెలియజేయాలి.
అప్పుడే మన పిల్లలు తెలుసుకొని, ఎందుకంటే కాబోయేటువంటి భారతీయ పౌరులు వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఇచ్చేటువంటి మనం సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కటి సంస్కారాలై ఉండాలి. చిన్ననాటి నుండే మనం ఆ సంస్కారాలను ఇవ్వాలి. చూడండి, కుమ్మరివాడు కుండ చేసేటప్పుడు అది ఎండిపోయిన తర్వాత దాని మీద గీతలు ఏవైనా గీసేటి ఉంటే గీయడు. అది తడిగా ఉన్నప్పుడే దాని మీద ఏవైనా కళాకారి చేయాలి అని అంటే చేస్తాడు. మనం కూడా, ఎందుకని అంటే ఎన్నవే భాజనే లగ్నః సంస్కారో నాన్యథా భవేత్. ఆ పచ్చిగా ఉన్నప్పుడు గీసినటువంటి గీతలే ఆ కుండ పగిలిపోయినంత వరకు ఉంటాయి. అందుకనే మనం కూడా ఆ పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుండే మనం మన భారతీయత, మన హిందుత్వం, మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సంస్కారాలను ఏవైతే ఇస్తామో అవి వాళ్ళు బ్రతికున్నంత వరకు వాళ్ళు మర్చిపోకుండా, ఒక మనం కెమెరాలో మనం ఫోటో తీస్తే అది మనం ఉన్నంత వరకు ఎలా అయితే ఆ ఫోటో ఉంటుందో అలాగే ఆ సంస్కారాలు కూడా వాళ్ళలో నాటుకు.